సో ఇవాళ టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే మనం ఒక పెద్ద ఆయన గురించి మాట్లాడుకోబోతున్నాం. సో బేసిక్గా ఆయన అంటే నాకు కూడా చాలా ఇష్టం. కాకపోతే మహేష్ బాబుని Oukath ఉందా అది ఇది అని చెప్పి పెద్ద పెద్ద మాటలు అన్నాడు అనమాట. సో దానికి సమాధానం ఇవ్వాలి. సో దానికి ఇస్తున్నా ఇవ్వాలి నేను సమాధానం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హిందూనే. నేను ఏదైనా ఏ విధంగా అయినా తప్పుగా మాట్లాడితే కనుక హిందూ సోదరులు నన్ను క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So first of all Rajamouli event, so Babu event అది. బాబు 29th movie announcement చిన్న చిన్న గ్లిమ్స్ రిలీజ్ చేశారు. తర్వాత మనకి బాబు నంది మీద ఎక్కువ వస్తాడనమాట. సో నంది మీద ఎక్కువ వచ్చే Oukath ఉందా మహేష్ బాబుకి అనేసి అంటారు. ఇప్పుడు చాలామంది చాలా యానిమల్స్ని చాలా సినిమాల్లో వాడుకున్నారు. సో అప్పుడు రేజ్ అవ్వని వాయిస్ ఇప్పుడు ఎందుకు రేజ్ అవుతుంది మహేష్ బాబు దగ్గరికి వచ్చేటప్పటికి? కొంతమంది అంటున్నారు లైక్ పామును పూజిస్తారు కానీ ఆ మరుసటి రోజు పాము కనిపిస్తే కొట్టి కొట్టి చంపేస్తారు అనేసి. నిజమే కదండి అది. సో అలాంటప్పుడు ఇప్పుడు బాబుకి Oukath ఉందా లేదా పక్కన పెట్టండి. శాస్త్రం ప్రకారం నంది మీద కూర్చోవచ్చా లేదా అనేది నాకైతే ఐడియా లేదు. కాకపోతే అది ఓన్లీ సినిమా, మళ్ళీ అది నిజమైన ఎద్దు కూడా కాదు. అది ఓన్లీ సెట్టింగ్ ఎద్దు అది. మీ సినిమాలో కూడా నాకు తెలిసి సీజీ చూస్తారేమో. మహేష్ బాబు ఎలా ఒప్పించుకుంటాడు అనుకున్నారు మీరు? నాకు అర్థం కావట్లేదు. సో ఏ హీరో కూడా వాళ్ళు వాళ్ళ లైఫ్ని రిస్క్ చేసుకొని ఎద్దుల మీద కూర్చోరండి, యానిమల్స్ మీద మెయిన్గా. మీరు అది తెలుసుకోవాలి ఫస్ట్. మళ్ళీ మహేష్ బాబు కూర్చుంది కూడా నిజమైన ఎద్దు కాదు, అది సెట్టింగ్ ఎద్దు, మెకానికల్ ఎద్దు అని కూడా అనుకోవచ్చు. సో మళ్ళీ సినిమాలో చూసినా సరే అది సీజీ ఎద్దు అవుతుందండి, అది నిజమైన ఎద్దు కాదు. మీకు అర్థమవుతుందా? అది ఓన్లీ ఒక కథలా చూడండి, స్టోరీని స్టోరీలా చూడండి, అంతేగాని మీరు అన్నిటితో లింకులు పెట్టి మాట్లాడకండి. మీరు అన్నోళ్ళు Oukath ఉందా మహేష్ బాబుకి అన్నోళ్ళు అంటే కూడా నాకు చాలా గౌరవం. ఎందుకంటే మీరు చాలా చేస్తున్నారు హిందూ మతం కోసం. సో మీరు అలాంటి మాటలు అనకండి మహేష్ బాబుని. మహేష్ బాబు దేవుడు అనుకుంటున్నారా అనేసి అన్నారు. మహేష్ బాబు దేవుడో కాదో 5000 ఫ్యామిలీలు అడగండి, చెప్తే సమాధానం. ప్రతి ఫ్యామిలీలోనే ఒక చిన్నపిల్లడికి హార్ట్ ఆపరేషన్ చేయించారు మహేష్ బాబు. సో వెళ్ళి ఒకసారి 2 గ్రామాలు దత్తత తీసుకున్నాడు మహేష్ బాబు. సో వీళ్ళని వెళ్ళి అడగండి ఒకసారి ముందు, అడిగి అప్పుడు మాట్లాడండి ఏదైనా సరే బాబు గురించి. Thank you, please subscribe.